శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్య పాదములకు నమస్కరించుకుంటూ, నా పేరు కె Bharath Kumar, మా ఊరి పేరు Dharmavaram. నిగూఢ తత్వార్థ బోధిని తొంభై తొమ్మిదవ పద్యము. కాలముందరి ఏరు కడతేర నీదక ముగ్గురు ముగుడ్రాళ్ళు మునిగినారు. నరుడు ఈదెననగ నగుబాటు కాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యము యొక్క భావము: ప్రపంచములో ప్రతి మనిషికి మాయా అనున్నది ప్రతిబంధకమై ఉన్నది. ప్రతి మనిషి నడవడిక మాయ మీదనే ఆధారపడి ఉన్నది. సాత్విక, రాజస, తామసము అనబడు మూడు గుణములే మాయగా ఉన్నవని భగవద్గీతలో చెప్పబడి ఉన్నది. కొందరు పెద్దలు మాయను సముద్రముతో సమానముగా పోల్చి చెప్పారు. మాయా సముద్రమును ఈదడము చాలా కష్టము అని అన్నారు. అలాగే ఈ పద్యమందు మాయను ఒక నదితో సమానముగా పోల్చి చెప్పారు. శరీరం ధరించిన ప్రతి మనిషి మాయా అనబడు గుణముల చేతనే నడవవలసి ఉన్నది. శరీరం ధరించిన ప్రతి మనిషి మాయా అనబడు గుణముల చేతనే నడవవలసి ఉన్నది. శరీరం ధరించిన విష్ణు, ఈశ్వర, బ్రహ్మ సైతము మాయను జయించలేకపోయారు. అందరికీ అడ్డముగానున్న మాయను కాళ్ళ ముందర ఏరు అని చెప్పుచూ త్రిమూర్తులు కూడా ఈ మాయను తుదవరకు ఈదలేక మునిగిపోయారని, కాళ్ళ ముందర ఏరు కడతేర నీదలేక ముగ్గురు ముగుడ్రాళ్ళు మునిగినారు అని అన్నాడు. ఎంతో గొప్పవారైన విష్ణు, ఈశ్వర, బ్రహ్మలే మాయను జయించలేకపోతే సాధారణ మానవుడు జయించుట చాలా కష్టము. సాధారణ మనిషి మాయను దాటినానుట నగుబాటని VEMANA అన్నాడు. ఇదే విషయమే గీతయందు కూడా మాయాను జయించాలంటే చాలా దుస్సాధ్యము అని అన్నారు. ఇందరు గొప్పదిగా చెప్పిన మాయను దాటాలంటే సంపూర్ణ జ్ఞానం తెలియాలి. ఎంత ఎంత గొప్ప ఎంతో పెద్ద సముద్రమును కానీ చిన్న పడవ చేత దాటవచ్చునను సూత్రం ప్రకారము ఎంతో దుస్సాధ్యమైన మాయా సముద్రమును జ్ఞానమును చిన్న ఓడచేత దాటవచ్చునని పెద్దలు తెలిపి ఉన్నారు. మనిషి కానీ త్రిమూర్తులు కానీ జ్ఞానము లేకపోతే మాయను జయించలేరని, ఆత్మజ్ఞానం తెలిసిన వాడు సులభముగా మాయను జయించగలడని పెద్దలు తెలిపి ఉన్నారు. అందరికీ నమస్కారము.